హాయ్ ఫ్రెండ్స్, శ్రీరాముల వారి గుడిలో హనుమత్ చాలీసా చేయించితే చాలా మంచిదని పూజారి గారు చెప్పారండి. అయితే సరే, మంచి మనం మనకు మన కుటుంబాలకు మంచి జరగాలనేసి మేము వాటికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని గుడికైతే వెళ్ళాము. వెళ్ళిన దగ్గర హనుమంతుడిది మనం తమలపాకులతోటి రెడీ చేసి పెట్టాము కదండి. అక్కడ మొక్కుకొని లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాతకి పూజారి గారిని కలిసి మేము తెచ్చిన సామాన్లు ఎక్కడ పెట్టాలనేసి అడిగాము. అడిగితే తాంబూలంలో పెట్టాలి, తాంబాలంలో అనేసి చెప్పారు. అయితే మేము పదకొండు అరటికాయలు, పదకొండు తమలపాకులు, పదకొండు వక్కలు, పూలు అవన్నీ రెడీ చేసి అయితే తాంబాలంలో రెడీ చేసి పెట్టాము. ఆంజనేయ స్వామి గుడి ముందు పప్పు, వడపప్పు అండి, గుగ్గిళ్ళు అంటే శనగలు గుగ్గిళ్ళు చేసి దేవుడి ముందైతే పెట్టాము. పెట్టి హనుమత్ చాలీసా పదకొండు సార్లు మనం పాట పాడి దేవుణ్ణి మనం కోరిక కోరిన కోరికలు మనం కోరుకొని దేవునిలో మైమరిచిపోయి మనము ఎంత నిష్టగా మనం కోల్చుకుంటే అంత చాలా మంచి జరుగుతుందండి మనకి. హనుమత్ చాలీసా అయితే పదకొండు సార్లు అయిపోయింది. పూజారి గారు హనుమంతుడికి దీపారాధన చేస్తూ మనకైతే ప్రసాదం పెడతారండి. ఇలా చేయడం వలన చాలా మంచి జరుగుతుంది మన ఇంట్లో అయినా ఏదైనా సరే అండి. చాలామంది వచ్చారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ప్రతి మంగళవారం కూడా ఇలా ఈవినింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు జరుగుతుంది. మాకైతే నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friend.